idtv మన ఉనికి మన వాణి.
ఫార్మా రంగానికి కేర్ ఆఫ్ హైదరాబాద్. జాతీయంగా అంతర్జాతీయంగా పేరెన్నికగన్న ఎన్నో ప్రముఖ ఫార్మా సంస్థలు భాగ్యనగర పరిధిలో సేవలు అందిస్తున్నాయి. ప్రపంచాన్ని గడగడలాడించిన కోవిడ్ లాంటి ప్రాణాంతక వైరస్ కి కూడా టీకాను కనుగొని ఫార్మా రంగంలో తనదైన ముద్ర వేసింది మన హైదరాబాద్. ఇలాంటి ఫార్మా రంగం రాష్ట్రానికి శాపంగా మారుతుందా? ఫార్మా ఉత్పత్తుల ప్రభావం పరిశ్రమల పరిసర ప్రాంతాల్లోని ప్రజలపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుందా? ఈ పరిశ్రమల కారణంగా వెలువడుతున్న కాలుష్యాన్ని నివారించేందుకు ప్రభుత్వ పరంగా తీసుకుంటున్న చర్యలు నామమాత్రమేనా? ఆసియాలోనే అతిపెద్ద ఫార్మా హబ్గా నిలుస్తున్న హైదరాబాద్ నిజంగానే భవిష్యత్తులో ప్రమాదకర పరిస్థితులు ఎదుర్కోవడం ఖాయమా? నిపుణులు మేధావులు చెబుతున్నట్టు pharma city అనేది నిజంగా ఓ అభూత కల్పనేనా? ఉపాధి అవకాశాల పేరుతో ఆయా సంస్థలు చౌకగా భూములు దక్కించుకొని తర్వాత లాభాలు ఆశతో ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నాయా? అసలు ఫార్మా రంగం ప్రభావం తెలంగాణపై ఎలా ఉంది? Let's focus. భారతదేశ ఫార్మా రంగంలో మన తెలంగాణ రాజధాని హైదరాబాద్ కీలక పాత్ర పోషిస్తుంది. జ్వరాన్ని తగ్గించే పారాసిటమాల్ టాబ్లెట్ ఉత్పత్తి దగ్గర నుంచి మొదలు పెడితే ఏకంగా కోవిడ్ లాంటి మహమ్మారి వ్యాక్సిన్ అందించే వరకు ప్రపంచమే నివ్వరపోయేలా హైదరాబాద్ ఫార్మా రంగం సేవలు అందిస్తుంది. వందల సంఖ్యలో నేషనల్, మల్టీనేషనల్ సంస్థలు హైదరాబాద్ చుట్టూ ఫార్మా పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉత్పత్తులను అందిస్తున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండు వేల పద్దెనిమిది మార్చి నుంచి pharma city పేరు ప్రముఖంగా వినిపించింది. రంగారెడ్డి జిల్లాతో పాటు పరిసర ప్రాంతాల్లో పదమూడు వేల మూడు వందల ఎకరాల భూమిని కూడా pharma city ఏర్పాటు కోసం ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం సేకరించినట్టు వార్తలొచ్చాయి. హైదరాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉన్న కందుకూరు, యాచారం, కడ్తాల్ పరిధిలో pharma city ఏర్పాటు కాబోతున్నట్టు అప్పట్లో చెప్పిన ప్రభుత్వం ఈ ఆ మేరకు తగినట్టుగా వేలాది ఎకరాలను సేకరించినట్టు నిపుణులు కూడా చెబుతున్నారు. కేంద్రం సైతం ఈ ప్రతిపాదనకు ఓకే చెప్పడమే కాక national investment and manufacturing zone హోదాను కూడా కల్పించింది. దీంతో రంగారెడ్డి పరిసర ప్రాంతాలతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన కొన్ని ప్రాంతాల్లో pharma city రావడం ఖాయమన్న మాట అప్పట్లో వినిపించింది. కట్ చేస్తే గత ఎన్నికల్లో ప్రభుత్వం మారింది. బీఆర్ఎస్ స్థానంలో కాంగ్రెస్ అధికారాన్ని హస్తగతం చేసుకుంది. pharma city ప్రతిపాదన కాస్త ఫార్మా విలేజ్ గా మారింది. ఔటర్ రింగ్ రోడ్డు బయట నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో ఈ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని రేవంత్ ప్రభుత్వం అనుకుంది. ఒకే చోట సంస్థలన్నీ ఉంటే అభివృద్ధి అంతా అక్కడే పరిమితం అవుతుందని భావించిన సర్కార్ గ్రామాల పరిస్థితి మార్చాలన్న సంకల్పంతోనే ఇలాంటి ప్రతిపాదన తెచ్చినట్టు ప్రకటించింది. ఔటర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు పరిధిలో ఫార్మా విలేజ్ల ప్రతిపాదన సక్సెస్ అయితే ఉపాధి అవకాశాలు పెరిగి గ్రామీణ ప్రజల తలరాత మారుతుందన్నది కూడా తమ ఆలోచనగా వివరించింది. వికారాబాద్ జిల్లా లగచర్ల గ్రామంలో ఫార్మా విలేజ్ ఏర్పాటుకు భూసేకరణ కోసం వేగంగా అడుగులు వేసింది. ఏదేమైనా అక్కడ తాము అనుకున్నది చేసి తీరుతామన్నట్లుగా ప్రయత్నాలు చేసింది. కానీ లగచర్ల ప్రజల్లో రగులుతున్న ఆందోళన, ఆ వివాదం రాజకీయ రంగు పులుముకున్న తీరు, అధికారులపై ఆ ప్రాంత ప్రజలు చేయి చేసుకునే వరకు వెళ్లిన పరిస్థితులు ప్రభుత్వాన్ని వెనకడుగు వేసేలా చేశాయి. చివరికి ఫార్మా విలేజ్ ప్రాజెక్టును కాస్త పారిశ్రామిక కారిడార్ గా మార్చి మళ్లీ భూముల సేకరణకు రేవంత్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. అదంతా ఉపాధి అవకాశాలు పెంచేందుకు చేసే ప్రయత్నమే తప్ప మరోటి కాదని, విపక్షాలు తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, ఆ కుట్రలో ఇరుక్కోవద్దని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు చెప్పాల్సి వచ్చింది. తెలంగాణ హైకోర్టు కూడా ఈ విషయంపై రేవంత్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఈ ఏడాది జనవరి నుంచి ఆగస్టు వరకు ఫార్మా ప్రాజెక్టుల కోసం చేసిన భూసేకరణపై రైతులు హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం నేరుగా ప్రభుత్వానికే ప్రశ్నలు సంధించింది. అసలు pharma city అనేది ఉందో లేదో చెప్పాలంటూ నిలదీసింది. చివరికి తమ ప్రతిపాదన వెనక్కు తీసుకోలేదని సెప్టెంబర్లో కోర్టుకు ప్రభుత్వం వివరణ ఇచ్చింది. మరోవైపు లగచర్ల ఘటన తర్వాత pharma city రద్దు చేస్తున్నామని చెప్పిన ప్రభుత్వం దానికి సంబంధించిన జీవోని మాత్రం రద్దు చేయకపోవడం విమర్శలకు కారణమైంది. ప్రభుత్వానికి ఈ విషయంలో సరైన ముందు చూపు లేదని విశ్లేషకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. విషయం కాస్త వివాదంగా మారి న్యాయపరమైన చిక్కుల్లో పడే పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వం సరైన ప్రణాళిక చేయకపోవడమే కారణమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా pharma city ప్రతిపాదనకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. డాక్యుమెంటరీలు చేసే సరస్వతి కవులు అనే సామాజికవేత్త రెండు వేల పద్దెనిమిదిలో ఈ విషయంలో ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు. ఈ పరిశ్రమల కారణంగా మూసీ నది ఎదుర్కొంటున్న కాలుష్యం పైన ఆమె డాక్యుమెంటరీ తీశారు. బాబురావు, దొంతి మాధవరెడ్డి వంటి పర్యావరణ నిపుణులు ఫార్మా సంస్థలు వస్తే ఏర్పడే కాలుష్యం కారణంగా ప్రజల జీవితాలు ఎలా ప్రభావితమవుతాయన్న విషయాలపై విస్తృత అవగాహన కల్పించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. లగచర్ల దగ్గర ఉన్నతాధికారులపై అక్కడి ప్రజల తీవ్ర స్థాయిలో తిరగబడే వరకు పరిస్థితులు మార్పు వచ్చింది. ఫలితంగా ప్రభుత్వమే ఈ విషయంలో తన నిర్ణయాన్నే మార్చుకోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. అధికారంలో ఉన్నది ఏ పార్టీకి చెందిన ప్రభుత్వమైనా సరే ఫార్మా రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉంటుంది. ప్రజల నుంచి, మేధావులు, నిపుణుల నుంచి ఇలా వ్యతిరేకత వ్యక్తమవుతూనే ఉంటుంది. మరి నిజంగానే అంతా అనుకుంటున్నట్లుగా ఈ రంగంతో కాలుష్యం విపరీతంగా ఉంటుందా అంటే నిపుణులు అవుననే సమాధానమిస్తున్నారు. ఈ పరిశ్రమల కారణంగా ఏర్పడే కాలుష్యం పక్షుల మీద విపరీతమైన ప్రభావం చూపిస్తుందని, ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుందని, గాలి, నీరు, నేల తీవ్రంగా కాలుష్యమయం అవుతున్నాయని, నదులు, అడవులు పాడైపోతాయని, పరిశ్రమల పరిధిలో ఉన్న కొన్ని కిలోమీటర్ల పరిధి వరకు పొల్యూషన్ ఎఫెక్ట్ ఉంటుందని, రోగాలు వస్తే మందులు కూడా పనిచేయని పరిస్థితి ఏర్పడుతుందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అయినా కూడా భారతదేశ ఫార్మా ఎగుమతుల్లో యాభై శాతం ఉత్పత్తులు కేవలం మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న పరిశ్రమల్లో తయారవుతున్నాయి. ఏపీలో మూడు వందలు, తెలంగాణలో ఏకంగా ఆరు వందల పరిశ్రమలు ఆయా మందులను తయారు చేస్తున్నాయి. అంతటి దుష్ప్రభావాలు కలిగే ఈ ఫార్మా పరిశ్రమలపై మన ప్రభుత్వాలు మాత్రం ఇంతటి ఆరాటాన్ని ఎందుకు ప్రదర్శిస్తాయి అనే ప్రశ్నకు మాత్రం సమాధానాలు అనేకంగా కనిపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న చాలా దేశాల్లో ఫార్మా పరిశ్రమలు కలిగించే ప్రతికూల ప్రభావాలను అరికట్టేందుకు బలమైన చట్టాలు లేవు. మన దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది. పైగా మిగిలిన కారణాలు పక్కన పెడితే పర్యావరణ అనుమతులను మన దగ్గర చాలా సులభంగా పరిశ్రమల యజమానులు సంపాదించగలరు. ఇంకా చెప్పాలంటే మన దగ్గర తక్కువ ఖర్చులో ఎక్కువ మ్యాన్ పవర్ దొరుకుతుందని చెప్పొచ్చు. తక్కువ జీతానికే ఎక్కువ పనిచేసే కార్మికులు ఉంటారు. కాలుష్యం గురించి కాకుండా కుటుంబాన్ని గురించే ఆలోచిస్తూ ఉపాధికే ప్రాధాన్యత ఇస్తూ పనిచేసే కార్మికులు మన దగ్గర వేల సంఖ్యలో దొరుకుతారు. ప్రభుత్వ పాలసీల కారణంగా ముడిసరుకు కూడా తక్కువ ధరకే దొరుకుతుంది. చట్టాలు కూడా ఫార్మా రంగానికి చుట్టాలే అని సామాజికవేత్తలు అంటుంటారు. ఎంత కాలుష్యాన్ని వెదజల్లినా గట్టిగా ప్రశ్నించే బలమైన వ్యవస్థ మన దగ్గర ఉండదు. అందుకే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఫార్మా పరిశ్రమలు వందలాదిగా ఏర్పడ్డాయి. ఉపాధి అవకాశాలు చూపిస్తూ, మెడికల్ ఉత్పత్తులను చూపిస్తూ, వాటి వల్ల జనానికి జరిగే మేలును కాస్త ఎక్కువగానే వివరిస్తూ అలా పరిశ్రమల మనుగడ సాగించేస్తున్నాయి. అందులోనూ కొన్ని సంస్థలకు వ్యవస్థలను ఎలా మేనేజ్ చేయాలన్న విషయంలో గట్టిపెట్టే ఉందన్న మాట మన దగ్గర ఈ రంగాన్ని జాగ్రత్తగా గమనించే వాళ్ళు చెబుతూ ఉంటారు. అదే అభివృద్ధి చెందిన కొన్ని దేశాల్లో మాత్రం పర్యావరణ పరిరక్షణ కోసం ఫార్మా సంస్థలు వందలు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. సంస్థ పెట్టుబడిలో ఏకంగా ఇరవై శాతం పైన ఇలాంటి పనులకు వెచ్చించాల్సి ఉంటుంది. మన దగ్గర ఇలాంటి పటిష్టమైన వ్యవస్థ ఉందా అంటే సరైన సమాధానం దొరకదు. అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పనితీరును కానీ, ఫార్మా సంస్థలు తమ కాంట్రాక్టులను సబ్ కాంట్రాక్టర్లకు ఇస్తూ మేనేజ్ చేస్తున్న తీరును కానీ ఎవరు పూర్తిగా ప్రశ్నించలేరు. ఒకవేళ ప్రశ్నించాలని ఎవరైనా అనుకున్నా పూర్తి స్థాయిలో సమాచారం వారికి లభించదు. ఇంతలోనే చాలా వరకు ఫార్మా సంస్థలు వ్యర్థాలన్నీ భూములను, నదులను, గాలిని, మొత్తంగా వాతావరణాన్ని కలుషితం చేస్తూ పోతుంటాయి. తమ లక్ష్యాన్ని చేరుకుంటూ ఉంటాయి. ఈ ప్రభావం భవిష్యత్తులో ఎలా ఉంటుందన్నది కూడా ఎవరికి క్లారిటీ లేకపోవడం నిజంగా వాటి ప్రతికూల ప్రభావాన్ని అనుభవించే ప్రజల దౌర్భాగ్యాన్ని చెప్పాలి. ఇదిలా ఉంటే ఫార్మా పరిశ్రమలను ముందు నిలబెట్టి ఉద్యోగ అవకాశాలు చూపిస్తూ అభివృద్ధి మోడల్ను వివరిస్తూ ప్రభుత్వాలు రియల్ ఎస్టేట్ మాయలు చేస్తున్నాయని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ వ్యవహారంపై ఎన్ని ఉద్యమాలు, పోరాటాలు జరిగినా లగచర్ల లాంటి ఒక ట్రెండ్ ఘటనలు మినహాయిస్తే ప్రజలకు దక్కిన ఫలితం మాత్రం శూన్యమనే చెప్పుకోవాలి. పోనీ వస్తున్న ఆ పరిశ్రమలు ఏమైనా పూర్తిగా కాలుష్యాన్ని నివారించే పటిష్ట ప్రణాళికలు అమలు చేస్తున్నాయా అంటే అది లేదనే చెప్పాలి. ఈ విషయంలో ప్రభుత్వాలే తమ వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ప్రజలకు నిజంగా సంక్షేమాన్ని, అభివృద్ధి ఫలాలను అందించాలని భావిస్తే ఫార్మా పరిశ్రమలను ప్రోత్సహిస్తూనే పర్యావరణ పరిరక్షణ విషయంలో కఠినంగా వ్యవహరించాలి. లేదంటే ఆ ఇండస్ట్రీ పరిధిలోని ప్రజలను భవిష్యత్తులో తీవ్రమైన కాలుష్యకారక ప్రభావాన్ని ఎదుర్కోవాల్సిన ప్రాణాంతక ప్రమాదం అయితే ఖచ్చితంగా వెంటాడుతూనే ఉంటుంది. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వాలు ఎప్పుడు సరైన దిశగా అడుగులు వేస్తాయో, ఈ ఫ్యాక్టరీల పరిధిలోని ప్రజల జీవితాలు ఎప్పుడు బాగుపడతాయో కాలమే సమాధానం చెప్పాలి.